నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ వీళ్ళిద్దరు మనోభావాలు అనేది అసలు దెబ్బ తినకూడదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల గురించి మనం మాట్లాడుకుందాం. సాక్షిలో టీడీపీ ఏదైతే కోటి సభ్యత్వాలు నమోదు ఏదైతే వాళ్ళు చేశారో, సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజ్లో చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, లోకేష్ ఫోటో కానీ, టీడీపీ ఫోటో కానీ సాక్షిలో వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కదా. అప్పుడు కూడా ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ కనుక మనం చూసాం, సాక్షిలో ప్రమోట్ చేయడం అనేది వైఎస్ఆర్సీపీ కార్యకర్త వాళ్ళ మనోభావాలు అనేది దెబ్బతీశారు. సో అలాంటి చాలా సెన్సిటివ్ టాపిక్స్ ఉంటాయన్నమాట. అలాంటిదే ఏదైతే ఈ టీడీపీ గురించి వచ్చినట్లయితే లాస్ట్ మొన్న one week two weeks back అనుకుంటా, ఎప్పుడు మన ఎంపీ ఇప్పుడు మన మినిస్టర్ కూడా సో రామ్మోహన్ నాయుడు గారు ఏదైతే శ్రీకాకుళంలో మంగ్లీ గారిని V I P launch I mean V ఏదైతే గుడికి తీసుకెళ్లారో విఐపి దర్శనం కోసం వీళ్ళందరూ వెళ్ళారనమాట. మంగ్లీ గారిని కూడా ఆయనతో తీసుకెళ్లడం టీడీపీ కార్యకర్తల మనోభావాలని కొన్ని దెబ్బతీసినాయి. ఎందుకంటే ఇదే మంగ్లీ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ఆర్సీపీ కోసం ప్రచారం చేశారు. అండ్ నెక్స్ట్ ఇదే మంగ్లీ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీ కోసం పాట పాడమంటే నేను పాటను చెప్పేశారంట. సో అలాంటి కొన్ని సెన్సిటివ్ అలాంటి వ్యక్తుల్ని ఈ రామ్మోహన్ నాయుడు గారు విఐపి లాంచ్కి విఐపి దర్శనం తీసుకెళ్లడం అనేది టీడీపీ కార్యకర్తలు కొన్ని మనోభావాలు అనేది దెబ్బతిని. సో ఇలాంటి రెండు మూడు సంఘటనలు అనేది మనం చూసాం అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే ఇప్పుడు one four two three week two three రెండు మూడు రోజులు క్రిందట ఏదైతే లావు శ్రీకృష్ణ దేవరా దేవరాయలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడైతే ప్రజెంట్ ఎంపీ ఏదైతే పల్నాడు జిల్లా ఎంపీ సంబంధించింది lavu sri Krishna Devarayalu, ఆయన అక్కినేని ఈవెన్ నాగార్జున గారితో పాటు మోడీ గారిని వెళ్ళి కలిశారు. ఎందుకు ఎవరైతే యార్ల యార్లగడ్డ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అక్కినేని సంబంధించి ఒక పుస్తకం అనేది రాశారు, ఒక బుక్ అనేది రాశారు. అది మోడీ గారికి చూపించడానికి వీళ్ళందరూ వెళ్ళడం జరిగింది. సో వీళ్ళతో పాటు lavu sri Krishna Devarayalu కూడా అక్కడికి వెళ్ళడం అనేది కొంతమంది చాలామంది టీడీపీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసినట్టు ఉంది అని అని అనుకుంటున్నారు. ఎందుకంటే నాగార్జున గారితో పాటు lavu sri Krishna Devarayalu గారు వెళ్ళడం అనేది సో చాలామంది తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇదే నాగార్జున గారు ఇదే నాగార్జున గారు హార్డ్ కోర్ టీడీపీ మనిషి అని కొంతమంది అంట చాలా మంది అంటున్నారు. ఈవెన్ ఆయన బిజినెస్ పరంగా కానీ, ఆయన ఫ్యామిలీ పరంగా కానీ, ఆయన వ్యక్తిగత విషయాలు కానీ సో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా క్లోజ్ అని చెప్పుకోవచ్చు. సో అలాంటి వ్యక్తులతో పాటు ఇది lavu sri Krishna Devarayalu గారు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? ఈవెన్ ఇదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు ఎంతలా వాడుకున్నారు, ఎంతలా ప్ర ప్రలోభం పెట్టారు. ఈవెన్ అదే పల్నాడు జిల్లాలో అదే మా మాచర్ల దగ్గర అది కూడా చూసుకున్నా, అక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరిగినాయి. అలాంటి వ్యక్తి వీళ్ళతో పాటు ఈవెన్ నాగార్జున గారితో పాటు వల్ల ఎంతవరకు కరెక్ట్ అని చాలా మంది అసంతృప్తితో ఉన్నారు. ఈవెన్ ఒకటి వన్ బై వన్ అని ఒకటి బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ ఫోటో అనేది బాగా బాగా వైరల్ అవుతుంది lavu sri Krishna Devarayalu సంబంధించింది. అండ్ నెక్స్ట్ కొన్ని ఈవెన్ టీడీపీ కానీ వైసీపీ కానీ కార్యకర్తలు ఒక ఇది మిగిలిందనమాట. ఏదైతే టీడీపీ వాళ్ళు కొన్ని చెడ్డ పనులు చేసినా కానీ వైసీపీ వాళ్ళు కొన్ని చెడ్డ పనులు చేసినా వీళ్ళిద్దరు దొరికినప్పటికీ కూడా సో వాళ్ళు పిచ్చి పనులు చేయరా, వీళ్ళు పిచ్చి పనులు పిచ్చి పనులు చేయరా, సో ఈక్వల్గా ఉంటాయి. కానీ మన మన మనిషి మన మనిషి మనతోనే ఉండాలి, మనతో పాటే ఉండాలి, మాకే సపోర్ట్ చేయాలని చాలా మంది కోరుకుంటారు. అలాంటి కోరుకున్న వ్యక్తిలో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒకరు. ఈవెన్ అలాంటి వ్యక్తి వైసీపీతో కలవడం కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం కానీ ఇది చాలా దారుణాతి దారుణం అని చెప్పుకోవచ్చు. మొన్న కూడా వైఎస్ఆర్సీపీ ఈవెన్ కాంగ్రెస్ మంత్రిగా పనిచేసిన పార్థసారథి గారు పార్థసారథి గారు అండ్ నెక్స్ట్ ఆయన వైసీపీలో రావడం జరిగింది. వైసీపీ నుంచి మళ్ళీ టీడీపీకి రావడం జరిగింది, ఎందుకంటే అక్కడ టికెట్ నిరాకరించారు కాబట్టి. సో అక్కడికి వచ్చిన తర్వాత కూడా మొన్న ఏదైతే తిరువూరు నూజివీడు నూజివీడు దగ్గర అనుకుంటా అక్కడ గౌతు లచ్చన్న గారు, ఆయన ఒక గౌడ సామాజిక వర్గం చెందిన ఒక వ్యక్తి కాబట్టి గౌతు లచ్చన్న సంబంధించిన ఒక ఈవెంట్ అక్కడ జరుగుతుంది. వాళ్ళ మనవరాలు కూడా రావడం జరిగింది. ఎక్కడ శ్రీకాకుళం జిల్లా ఎమ్మెల్యే అనుకుంటా ఆ టైపు. సో ఆయన కూడా వాళ్ళు కూడా అక్కడ రావడం జరిగింది. అక్కడ ఆ సిచ్యువేషన్ లో జోగి రమేష్ గారు అక్కడ పాల్గొనడం అనేది చాలా మంది తీసుకోలేకపోయారు. ఈవెన్ జోగి రమేష్ గారు కూడా ర్యాలీతో వాళ్ళతో పాటు రావడం కానీ, పార్థసారథి గారు మళ్ళీ వాళ్ళతో ర్యాలీలో తీసుకెళ్ళడం కానీ, జోగి రమేష్ ఈవెన్ అక్కడ జోగి రమేష్ అనే వ్యక్తి అక్కడ రావడం అనేది చాలా మందికి తీసుకోలేకపోయారు. చాలా మంది కార్యకర్తలు మనోబలు దెబ్బతింది. ఎందుకంటే ఇదే జోగి రమేష్ గారు గతంలో ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్స్ అప్పుడు, ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు ఎవరైనా టీడీపీకి ఓటేస్తే వాళ్ళ ఏదైతే సంక్షేమ పథకాలు పథకాలు ఏదైనా ఉన్నాయో మొత్తం రద్దు చేస్తామనేది బహిరంగంగా చెప్పడం జరిగింది. ఇదే జోగి రమేష్ గారు బహిరంగంగా టీడీపీ లోకేష్ గారిని కానీ వాళ్ళ నాయకులు కానీ దూషించడం జరిగింది. సో అలాంటి వ్యక్తిని అలాంటి అలాంటి వ్యక్తిని మళ్ళీ ఇదే పార్థసారథి గారు ఓన్ చేసుకోవడం అనేది చాలా మంది తీసుకోలేకపోయారు. దానిపైన అధిష్టానం కూడా సీరియస్గా ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఒకటి రెండు జరుగుతాయి. ఏదైతే పెద్దిరెడ్డి గారి విషయంలోకి వచ్చినట్లయితే అక్కడ కూడా ఇప్పటికీ అక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నట్టే వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మొత్తం పెద్దిరెడ్డి గారికి ఫేవర్గా ఉన్నారని చాలా ఈవెన్ ఈనాడులో కూడా రాశారు. సో ఇలాంటి చాలా జరుగుతున్నాయి. వీళ్ళందరూ ఇవన్నీ సిచ్యువేషన్స్ అవుతున్నాయి కదా. టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు మొత్తం తొక్కాలి కదా అన్నట్టుగానే వీళ్ళు చూస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ అనేది lavu sri Krishna Devarayalu కానీ, ఇటు పార్థసారథి కానీ, ఇంకోటి ఏంటంటే ఆయన రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి, ఇలా రెండు మూడు సంఘటనలు కనుక మనం చూసాం. సో ఈ సిచ్యువేషన్స్ని చాలామంది టీడీపీ కార్యకర్తలు తీసుకోలే తీసుకోలేకపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ కనుక ఆపకపోతే మళ్ళీ మేము ఎదురు తిరుగుతాం అన్నట్టుగానే కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు అనమాట. సో చూద్దాం ఇలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ జరుగుతాయా, లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా ఏదైనా టీడీపీ అధిష్టానం మళ్ళీ వీళ్ళ మీద ఏదైనా చర్య తీసుకుంటుందా అనేది మనం వేచి చూద్దాం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.